కార్మికులు గత ప్రభుత్వ హయాంలో మూడు దశలు ఆర్టీజీ కార్మికులు ఒకటి తెలంగాణ ఉద్యమ దశ ఆ రోజు కార్మికులే తెలంగాణ ఉద్యమ తెలంగాణ కీలకం రెండో దశ తెలంగాణ వచ్చాక తెలంగాణ వచ్చాక ఆర్టీసీని ప్రైవేటీకరిస్తామని బెదిరింపులు ఆర్టీసీ కార్మికుల పైన తీవ్రమైన ఒత్తిళ్లు అసలు యూనియన్లే ఉండవని హెచ్చరికలు సమ్మెలు హైకోర్టుకి వెళ్ళడము ఆ తర్వాత సడన్గా ఓ రోజు పిలిచి టిఫి పెట్టడము మళ్ళీ ఆర్టీసీకి ఏమీ చేయకపోవడం ఈ దశ దాటి ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం సో కొత్త ప్రభుత్వం కనుక మళ్ళీ కొత్త దశ ఈ దశలో ఆర్టీసీ కార్మికులు ఆశిస్తున్నారు ఎందుకంటే తెలంగాణ వచ్చిన పదేళ్లలో ఆర్టీసీకి కార్మికులకు వేతన ఒప్పందం లేదు రెండు వేల పదమూడు ఒప్పందం రెండు వేల పదిహేను వరకు అమలైంది ఇవాళ ఆర్టీసీలో వేతన ఒప్పందం లేదు రెండు వేల పంతొమ్మిది నుంచి పండుగ అడ్వాన్స్ కూడా లేదు సో ఒక్క మునుగోడు ఉప ఎన్నిక వల్ల వచ్చింది మళ్ళీ ఏదైనా ఉప ఎన్నిక వస్తే ఇప్పుడు కూడా వస్తుంది అందువల్ల ఆర్టీసీ కార్మికులు నిరంతరం ఉప ఎన్నికలు కోరుకోవాలి ఎందుకంటే నిరంతరం ఉప ఎన్నికలు ఆరు నెలల కోసం ఎన్నికలు కోరుకుంటే తప్పరా కానీ ఏ ఉప ఎన్నిక కూడా వేతన సవరణ తెలియకపోయింది వేతన సవరణ అమలు కాదు నా గుర్తున్నంత వరకు ఎన్ని నెలల డిఏ నూట డెబ్బై మూడు నెలల డిఏ అనుకుంటాను రియర్ డిఏ ఎరియర్స్ వన్ సెవెంటీ త్రీ మంత్స్ అసలు డిఎన్ ఏంటి పెరుగుతున్న ధరల నుంచి రక్షణ మీరు దాన్ని కూడా ఎరియర్స్ పెడితే ఏ అసలు ఏమైనా అర్థం ఉంటుందా డిఏన్ అన్న కాన్సెప్ట్కి అర్థం లేదు పోనీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు రిటైర్మెంట్ పక్కా పెట్టు కార్మికుడు దాచుకున్న డబ్బులు ఆర్టీసీ అదే మనం తినేసి అయ్యా కార్మికులు రిటైర్ అయిన తర్వాత అవసరం ఉంటుందని దాచుకుంటే వారు పొదుపు చేసేటప్పుడు కూడా ఆర్టీసీ మిగిలిస్తారు మరి ఈ పరిస్థితుల్లో కార్మికులు ఈ పెరిగిన వారు భారాన్ని మోస్తూ ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ మంచి పథక అమలు బాధ్యతలు మోస్తూ ఆర్టీసీ కార్మికులు పనిచేయగలరా ఆర్టీసీ కార్మికుల అశాంతితో ఆర్టీసీ ప్రగతి పద్ధాన నడవగలరా అందువల్ల ఇది కూడా ప్రభుత్వం ఆలోచించాలి అందువల్ల ఈ పథక ఆర్థిక భారం ఆర్టీసీ ఎలా నిర్వహించాలి ఈ పథకం వల్ల ఏర్పడిన ప్రజా రవాణా డిమాండ్ను ఎలా మీట్ కావాలి ఈ ప్రజా రవాణా డిమాండ్ను మీట్ అయ్యే క్రమంలో ప్రభుత్వం ఇస్తున్న ఈ ప్రయోజన బాధ్యత వస్తున్న ఆర్టీసీ కార్మికుల స్థితిగతుల సంగతి వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం సమగ్రంగా ఆలోచించాలి వీటిని అమలు చేయాలి ఈ ప్రభుత్వం వచ్చి నెల రోజులైంది కనుక ఈ ప్రభుత్వాన్ని మన శాపనార్థాలు పెట్టలేము చిత్కారాలు చేయలేము కానీ అనేక ప్రభుత్వాల విధానాల అమలు చూసిన కార్మిక నాయకులు వేదిక పైన ఉన్నారు నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళకు కూడా మన అనేక అనుభవాలు ఉన్నాయి అనేక ఆశలు ఆకాంక్షలతో ప్రభుత్వాలు వస్తాయి వచ్చిన తర్వాత ఏం చేస్తాయో చూస్తాం గనక ఇత ఆఫ్ సాల్ట్ మేము తీసుకుంటాం అందువల్ల డౌటింగ్ థామస్లుగా వ్యవహరిస్తాం అందువల్ల ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికైతే విజ్ఞప్తి చేస్తున్నాం కోరుతున్నాం ఈ అవగాహన కల్పించే పనిచేస్తున్నాం కాదన్నప్పుడు ఆర్టీసీ కార్మికులు వారికి మద్దతుగా ఉండే పౌర సమాజం పిడికిలి బిగించక తప్పదని ఈ ప్రభుత్వానికి సహినీయంగా మాకు ప్రభుత్వాలు ఎవరిపైనా ప్రేమ ఉండవు మాకు ఏ ప్రార్టీలపైన వ్యతిరేకత ఉండదు ప్రజలపైన ప్రేమ ఉన్న వారిగా ప్రజల పక్షాన నిలబడి మాట్లాడే వ్యక్తులుగా సంఘాలుగా మనం అయ్యా ప్రజలకు మీరు మేలు చేస్తే ఆహ్వానిస్తాం మేలు చేసేందుకు మార్గాలు చూపుతాం మేలు చేయాలంటే ఏ విధానాలు అనుసరించాలో చెప్తాం మీరు మేలు చేయనప్పుడు ప్రజల మేలు కొరకు మీపై పోరాడక కూడా తప్పదని చెప్తూ సరిదిస్తా